ఆడ కొట్టాను సార్, అది బాగుంది సార్. పూత ఆడ బాగా నీట్గా ఉంది సార్.
మందులు ఏమి వేయలేదు, యూరియా కానీ డిఏపి కానీ?
అస్సలు ఒక స్పూన్ వేయలేదు సార్.
ఓన్లీ కల్పవృక్ష ఒకటే స్ప్రే చేసాం.
ఓన్లీ కల్పవృక్ష. మళ్ళీ సార్ మందులు సార్?
ఎన్నిసార్లు చేశారు?
ఇది ఇరాన్ సార్. ఈ పక్క పక్క.
కల్పవృక్ష ఎన్నిసార్లు చేశారంట?
ఒకసారి కొట్టాం సార్.
అంతేగా, ఇంకేం కొట్టలా?
ఏం కొట్టలేదు.
కంది పంట పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్నారు.
ఇది ఇంకా బాగుంది సార్ పూత.
ఏమి పిచికారీ మందులు అంటే కెమికల్ ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ ఏమి పిచికారీ చేయలేదు. యూరియా కానీ డిఏపి కానీ పొటాష్ కానీ ఏమీ వాడలేదు. కేవలం పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఇప్పటిదాకా కేవలం కల్పవృక్ష, నీమ్ వేప ఆధారిత కల్పవృక్ష మాత్రమే స్ప్రే చేశారు. ఇప్పటిదాకా ఏ సమస్యలు దీనికి లేవు. నెక్స్ట్ కల్పవృక్ష మరియు క్రిమి సంహారు పిచికారీ చేయబోతున్నాం. కంది పంటకి అనవసరంగా మందులు కొట్టుకొని డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఉంటారని రైతులు భావిస్తున్నాం. అనవసరమైన మందులు, ఎందుకంటే ఈ కల్పవృక్ష వాడితే పురుగు మీద, గుడ్డు మీద, లార్వా మీద పనిచేస్తుంది. ఇది మూడు రకాల ప్రయోజనాలను ఇస్తుంటుంది. ఆకు అనక పూత పిండి రావటానికి, మొక్క పెరుగుదలకు, మరియు ఏమన్నా పురుగులు గుడ్లు పెట్టుంటే ఆ గుడ్లు పొదగనీయకుండా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మీరు మొట్టమొదట్లోనే ఏ పురుగు రాకుండానే కల్పవృక్ష కానీ పిచికారీ చేసుకున్నట్లయితే మంచి తక్కువ ఖర్చుతో మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ కంది పంట ఒకప్పుడు పైరు పంట అనుకునేవాళ్ళు, పైరుకే పండేది. ఇప్పుడు రైతు సోదరులు తెలియకుండా యూరియాలు, డిఏపీలు, పొటాషియలు, యూరియా మందులు వాడటం వల్ల ఎక్కువ చీడపీడ ఆశించి ఎక్కువ పెస్టిసైడ్స్ కొట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పటిదాకా ఈ పొలానికి ఏ మందులు యూరియా కానీ డిఏపి కానీ పొటాష్ కానీ ఏం వాడలేదు. ఒకసారి మాత్రమే కల్పవృక్షాన్ని పిచికారీ చేయడం జరిగింది. సో రైతు సోదరులకి విజ్ఞప్తి ఏంటంటే, కంది పంట పండే వాళ్ళు ఖచ్చితంగా కల్పవృక్షాన్ని, వేప ఆధారితంగా తయారు చేసిన కల్పవృక్షాన్ని వాడుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారు.